హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది అందరికీ యూజ్ అవుతుందని చెప్పి చిన్న వీడియో అయితే తీసానండి. ఇక్కడ ఏంటంటే మ్యాచింగ్ సెంటర్ అనమాట. నెట్ కావాలని చెప్పేసి, డ్రెస్ నెట్ కావాలని చెప్పేసి అయితే వెళ్ళానండి. మా పాప డ్రెస్సెస్కి హ్యాండ్స్ అయితే ఇవ్వలేదు. సరే అని చెప్పేసి హ్యాండ్స్ నెట్ తీసుకుందాం అని చెప్పేసి అయితే వెళ్ళాను. ఇక్కడైతే అందరికీ యూజ్ అవుతుంది కదా అని చిన్న వీడియో అయితే తీసాను. చూసారా, డ్రెస్ అయితే ఇలా వచ్చింది. హ్యాండ్స్ కావాలన్నదనమాట. అయితే మ్యాచింగ్ కోసం అని చెప్పేసి వెళ్ళాను. ఎన్ని కలెక్షన్ ఉందంటే చాలా ఉందండి. చాలా వెరైటీలు అయితే ఉన్నాయన్నమాట. ఇన్ని ఉంటాయని నాకు తెలీదు, కానీ రీజనబుల్ రేట్ కూడా ఉందన్నమాట. బాగుంది. పూర్ణ మార్కెట్ దగ్గర వైజాగ్. ఏ మోడల్ కావాలంటే మోడల్ ఉందండి. అంటే చెమ్కీస్ అని చెప్పి స్టోన్ వర్క్ ప్రతిదీ ఉందన్నమాట. ఇక్కడ చూసారు ఎంత ఉందో. అలాగే ప్లెయిన్లో కూడా ఉన్నాయన్నమాట. ప్లెయిన్లో కూడా శారీస్ ఉంటాయి కదా, డ్రెస్సెస్, లాంగ్ డ్రెస్సెస్ అవి కుట్టించుకోవడానికి అన్నిటికీ నెట్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. అదే చిన్న వీడియో అయితే తీసాను, అందరికీ యూజ్ అవుతుంది అనేసి అనిపించింది. ఇక్కడ ఏంటంటే గోల్డ్ కలర్ బ్లౌజెస్ అవి పీసెస్ ఉంటాయి కదా, గోల్డ్ కలర్ అవి, ఆ పట్టువి అన్నీ ఉన్నాయి. ఒకటి ఉంది ఒకటి లేదని లేదు, అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ బాగా దొరుకుతున్నాయండి. ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ట్రై చేయండి. ఏంటి చూసి వెళ్ళిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Thank you for watching అండి.